వినియోగదారులకు నాణ్యమైన సేవలందించి వారి మన్ననలు పొందాలని రాయచోటి ట్రాఫిక్ సీఐ విశ్వనాథరెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని చిత్తూరు రోడ్డులో నూతనంగా మదీనా ఏజెన్సీస్ వారి ఆధ్వర్యంలో కైనెటిక్ గ్రీన్ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల షోరూం ట్రాఫిక్ సీఐ విశ్వనాథరెడ్డి ప్రారంభించిన అనంతరం కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. కస్టమర్లకు ఎలక్ట్రిక్ వాహన ద్వారా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు వినియోగదారుల సమస్యలను తీర్చాలన్నారు. పెట్రోల్, డీజిల్ వాహనాల ద్వారా కాలుష్యం ఎక్కువ అవుతున్న తరుణంలో కాలుష్యాన్ని నివారించేందుకు ఈ ఎలక్ట్రిక్ వాహనాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవతో వినియోగదారులను ఆకర్షించే విధంగా అతి తక్కువ ధరలకు నాణ్యమైన వాహనాలను అందించాలన్నారు. అనంతరం ఆయన రాయచోటి ట్రాఫిక్ సిబ్బందితో కలిసి ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలను ట్రయల్ రన్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడపరాదని, అలా నడిపిన క్రమంలో అటువంటి వారిపై కేసులను నమోదు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మదీనా ఏజెన్సీస్ నిర్వాహకులు, కైనెటిక్ గ్రీన్ ఎలక్ట్రిక్ వాహనాల సంస్థ ప్రతినిధులు, రాయచోటి మెకానిక్ సోదరులు, రాయచోటి సోదరులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ, రాయచోటి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు రోడ్లో మదనం మదీనా మొబిలిటీ ఈవీ వారి ఆధ్వర్యంలో కైనెటిక్ గ్రీన్ కంపెనీకి చెందిన ఎలక్ట్రికల్ స్కూటర్ షోరూమ్ ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మన రాయచోటికి ఇది ఒక గిఫ్ట్ అని చెప్పవచ్చు. ప్రజెంట్ పొల్యూషన్ పెరుగుతున్న నేపథ్యంలో దీన్ని అరికట్టాలంటే మనకి ఎలక్ట్రికల్ వాహనాలు ఎంతో అవసరం. ఆ అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఎలక్ట్రికల్ బైక్స్ షోరూమ్ ప్రారంభించడం అనేది రాయచోటి ప్రజలకి ఒక అద్భుతమైన అవకాశంగా నేను అనుకుంటున్నాను. ఇది మా చేతుల మీదుగా ప్రారంభించడం అనేది అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజల ఈ అలాగే ఈ మదీనా మొబిలిటీ వాళ్ళకు కూడా మంచి వాహనాలు మన రాయచోటి పట్టణ ప్రజలకి అంత అందరికీ అందుబాటులో ఉన్న ధరలు అందించి ప్రజల యొక్క సౌకర్యాలను తీర్చాలని చెప్పేసి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ప్రజలకు కూడా, మన పట్టణ ప్రజలు కూడా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క అవసరాన్ని గుర్తెరిగి వాళ్ళు కూడా ఈ ఈ సదుపాయాన్ని వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. అలాగే అలాగే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్కి గౌరవ ప్రధానమంత్రి గారు ఫైవ్ థౌసండ్ రూపీస్ సబ్సిడీ కూడా ఇస్తున్నారని తెలిసింది. చాలా సంతోషం. ఆ సబ్సిడీని కూడా వినియోగించుకొని దాన్ని ఆ సదుపాయాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదానికి యాజ్ ఎ ట్రాఫిక్ సిఐగా నేను చెప్పే సూచన ఏమంటే, అందరూ తప్పకుండా హెల్మెట్ వాడండి. చాలా మంది ఏమనుకుంటారంటే పట్టణంలో ఈడికే కదా ఆడికే కదా వెళ్తున్నాము, వంద మీటర్లే రెండు వందల మీటర్లే కదా వెళ్తున్నాము, పెద్దగా స్పీడ్ వెళ్ళడం లేదని కూడా చాలా మంది అంటున్నారు. అలా కాదు, ఖచ్చితంగా బైక్ ఎక్కామంటే హెల్మెట్ ఉండాలి. బైక్ స్టార్ట్ చేసే ముందు తల మీద హెల్మెట్ కంపల్సరీగా ఉండాలనేది ఒక అలవాటు చేసుకోవాలి. హెల్మెట్తోనే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలి. ఇక్కడ పక్కన ఉన్న షాప్కి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, టౌన్లోనే వేరే ప్లేస్కి వెళ్ళినా, వేరే ఊరికి వెళ్ళినా, చిన్నగా వెళ్ళినా పెద్దగా వెళ్ళినా హెల్మెట్ అనేది కంపల్సరీ. హెల్మెట్ అనేది ఉంటే కనుక మనకు సురక్షితంగా ప్రయాణం జరుగుతుంది. అది ఎండకు, వానకు, గాలికి ఎటువంటి ప్రమాదాల నుంచి కూడా రక్షిస్తుంది. కాబట్టి దయచేసి ద్విచక్ర వాహనదారులందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.